నమస్తే అండి, నేను మీ ప్రశాంతి. ఈరోజైతే బుట్ట హ్యాండ్ బ్లౌజ్ అనేది కటింగ్ చూద్దామండి. హైట్ వచ్చేసి 14 ఇంచులు. ఆది బ్లౌజ్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మార్కింగ్ చేసుకున్నాను. ఖర్చుతో కలిపి 14 ఇంచులండి. ఇప్పుడు నడుం సైజు ఎంత ఉన్నది అనేది ఆది బ్లౌజ్తో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. రెండు వైపులా ఖర్చు పట్టుకుంటే నడుం సైజు తెలిసిపోతుంది. తర్వాత నెక్ రౌండ్ కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. నడుము అనేది నాకు 8 ఇంచులు వచ్చిందండి. ఖర్చు కోసం 1 ఇంచ్ అనేది, ఖర్చు కోసం 2 ఇంచులు, డాట్స్ కోసం 1 ఇంచు, మొత్తం 11 ఇంచులకి మార్కింగ్ చేసుకున్నానండి. ఇలా ఈ మార్కింగ్ని ఇలా స్కేల్తో కలపాలి. నెక్ విడత వచ్చేసి 2 ఇంచులు పెట్టుకున్నానండి. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అనేది ఎంత వచ్చిందో ఆది బ్లౌజ్లో ఇలా చెక్ చేసుకోవాలి. నాకైతే 6 ఇంచులు వచ్చిందండి. 6 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపు కూడా 6 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. వంకరగా రాకుండా ఇలాగా నెక్ విడుతూ ఎలా ఉందో అలా 5 ఇంచులు కింద కూడా మార్కింగ్ చేసుకుంటే నీట్గా వస్తుందండి. ఇక్కడ మధ్యలో 1 ఇంచ్ అనేది పెట్టి రౌండ్ తీసుకోవాలి. ఇది కరెక్టా రాంగా కూడా మనం ఆది బ్లౌజ్తో చెక్ చేసుకోవాలండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసం. హాఫ్ ఇంచు చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. హాఫ్ ఇంచ్ వదిలేసి మార్క్ చేసుకోవాలి. నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ 3 ఇంచులు పెట్టానండి. నెక్ విడత అనేది రౌండ్ తిరగడానికి 3 ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకుని ఇలా రౌండ్ నీట్గా రౌండ్ తీసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న విధంగా నీట్గా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా రౌండ్ నెక్ ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ నెక్ పీస్ని నేను కాజా పట్టీ కింద ఉపయోగిస్తానండి. రౌండ్ ఆమ్ రౌండ్ కూడా ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. 32 సైజ్ బ్లౌజ్ అండి ఇది, చిన్న సైజ్ బ్లౌజే. బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం ఈ పీస్ అనేది కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మొత్తం చుట్టూరు మార్కింగ్ చేసుకోవాలి. క్రాస్ కట్ బ్లౌజ్ అండి ఇది. ఇలా నీట్గా చుట్టూరు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర కూడా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుని ఇక్కడ ఉక్స్ పట్టి వైపు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. నా మెథడ్లో ఇలాగే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నెక్ రౌండ్ ఫ్రంట్ ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాం మనం. ఇలా పెట్టుకుని టేపు పెట్టుకుని కొలుసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. 6 ఇంచులు వచ్చిందండి నాకు. ఇలా మార్కింగ్ చేసుకుని రౌండ్ తీసేసుకోవాలి నీట్గా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలండి.
ఇలా నీట్గా ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఒక పావు ఇంచు వచ్చేసి 4 హుక్స్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఒక పావు ఇంచు ఖర్చు కోసం వదిలి 4 హుక్స్ దగ్గర ఒక మార్కింగ్. ఇప్పుడు ఫ్రంట్ మెయిన్ డాట్ పట్టుకుని షోల్డర్ మధ్య నుంచి ఇలాగా పట్టుకోవాలి. సాగదీయకూడదండి, అసలు సాగదీస్తే బ్లౌజ్ పాడైపోతుంది. ఖర్చు వైపు ఒక హాఫ్ ఇంచు మొత్తం ఈ 3 మార్కింగ్లు ఇలా నీట్గా కలుపుకోవాలి. అంతేనండి, ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా మార్కింగ్ అయితే అయిపోయింది. దీన్ని నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇటువైపు కూడా అంతే. ఈ కరువుతో పాటు ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ మామూలుగా మనం ఎలా అయితే స్మాల్ హ్యాండ్స్ ఇలాగా కట్ చేసేసుకోవాలండి. తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎక్స్ట్రా పెట్టుకోవాలండి ప్రిల్స్కి. మరి లైనింగ్ సరిపోదు కదండి, అందుకని మామూలుగా హ్యాండ్ ఎలా అయితే మార్కింగ్ చేసుకుంటామో 7 ఇంచులు పొడవు పెట్టాను నేను ఖర్చుతో కలిపి. 7 ఇంచులు పొడవుకి మార్కింగ్ చేసి అటు ఇటు లైన్ మార్క్ చేసుకోవాలండి. ఇలా నీట్గా. మీకు ఇంకా తక్కువ కావాలంటే ఇంకా తక్కువ మార్కింగ్ చేసుకోవచ్చు. 7 ఇంచులకి 2.5 ఇంచులు అనేది నేను ఇక్కడ డౌన్ చేశానండి. డౌన్ కోసం 2.5 ఇంచులు మార్కింగ్ చేసి లూజ్ అనేది నాకు 5 ఇంచులు వచ్చిందండి. మన మెథడ్లో 5 ఇంచులకి 2 ఇంచులు కలిపితే ఆమ్ రౌండ్ అనేది వచ్చేస్తుంది. హ్యాండ్ లూజ్కి 2 ఇంచులు కలిపితే ఆమ్ రౌండ్ లూజ్ వచ్చేస్తుందండి మనకి. అలా మార్కింగ్ చేసుకుని ఇలా రౌండ్ తీసుకోవాలి నీట్గా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్తో కరువు కూడా తీయండి. లోత్ అనేది ఒక హాఫ్ ఇంచ్తో ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని తీయాలి. ఈ హ్యాండ్ కటింగ్ మీకు రాకపోతే షార్ట్లో ఉన్నదండి నా ఛానల్లో, చూడండి. ఇలా నీట్గా కట్ చేసుకుని మధ్యలో ఈ ఏ పీస్కి ఆ పీసు సెపరేట్ చేసుకుని మధ్యలో చిన్న టక్ ఇచ్చేయాలండి. కరువు కూడా ఇలా కట్ చేసేసుకోండి. అంతేనండి, హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు షేప్ పట్టి అండి. ఆది బ్లౌజ్ తీసుకుని ఎంత పొడవు అయితే ఉందో అంత మార్కింగ్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ ఎలా అయితే షేప్ పట్టి ఉందో అలాగే సేమ్ అలాగే కట్ చేసుకోవాలండి. అప్పుడే నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. నాకైతే స్టార్టింగ్లో 3 ఇంచులండి, ఎండింగ్లో 2.5 ఇంచులు, మధ్యలో కూడా 2.5 ఇంచులు వచ్చిందండి. అలా మార్కింగ్ చేసుకుని ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇదిగోండి మెయిన్ పీస్ మీద పెట్టి హ్యాండ్స్ చూడండి, మొత్తం అటువైపు ఇటువైపు కూడా నేను ఎక్స్ట్రా అనేది ఉంచేసానండి ప్రిల్స్ కోసం. ఇలా నీట్గా ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో చుట్టూరు కట్ చేసేసుకోవాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా బుట్ట హ్యాండ్ బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది. Thank you for watching.